గురించి ఏం చెప్పినా మళ్ళీ రిపిటేషన్ ఇస్తాం అందరూ చెప్పింది నాకు మూడు ముక్కల్లో చెప్తాను కీర్తిభాయ్ అంటే ధైర్యం చిత్తశుద్ధి మా కుటుంబం అంటే పార్టీ అంటే ప్రాణాలు ఎవరో తక్కువ చేసేవర ఎక్కువ చేసేవాడు కాదు కానీ ఈ మండలాల్లో మా లీడర్లే అందరూ ఒప్పుకుంటారు ఆమెకున్నంత ధైర్యం ఏ కార్యకర్తకు లేదు మీ ఒక మాట అంటే బస్సులో పోయి లిఫ్ట్ తీసుకొని బండి లేకుండా పోయి కొట్లాడి వచ్చే అలాంటి లీడర్ని ఈ జన్మలో ఈ జన్మలో కాదు ఇంకో జన్మలో కూడా అట్లాంటి లీడర్ మళ్ళా పుట్టారు ఎంత బాధ అనిపిస్తుందంటే నా చేతుల నుంచే చెప్పారు Montel President, post it, Channel.